ఎవరో బకరాగాడు పొద్దున్నే దొరికాడు. ఓ ట్రైల్ వేస్తే పోలే, లక్ బై లక్ ఏముంది చెప్పలేము. Okay. Hello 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 hello, good morning. బాగున్నారా? మీరు చాలా జెంటిల్మెన్లా ఉన్నారు. <laughs> ఎలాగున్నారు?
ఏమోకోవడానికి వచ్చావయ్యా? నాకేం వద్దు వద్దు వద్దు. పొద్దున్నే వచ్చి ఎందుకు వచ్చావయ్యా? నాకు పని అంతా చెడిపోతుంది, వెళ్ళి బయటికి వెళ్ళి.
టూత్పేస్ట్లు సబ్బులు అమ్మటానికి రాలేదయ్యా. నా దగ్గర ఉన్నవి కెమెరాలు, 100-200 సంవత్సరాల కెమెరాలు. ఏమనుకున్నావో? కెమెరాలు అమ్ముతానికి వచ్చాను, సూపర్ కెమెరాలు. ఏమనుకున్నావో?
కెమెరాలా? నాకెందుకయ్యా కెమెరాలు? నా దగ్గర బోల్డ్ కెమెరాలు ఉన్నాయి. ఇదిగో చూడు, ఇలాంటి కెమెరాలు బోల్డ్ ఉన్నాయి. ఏంటి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాలా? ఫుల్ సైజ్ ఫోటో కావాలా? ఏది కావాలన్నా లోపలికి రా, అందంగా తీసి పెడతాను, నిమిషాల్లో ఇచ్చేస్తాను నీకు.
ఫోటోలా? ఫోటోలు నాకెందుకు? నేను చెప్పేది ఫోటోలు తీసే కెమెరా గురించి. నీ దగ్గర కెమెరా అందంగా రావచ్చు, ఫోటోలు తీస్తే సూపర్గా రావచ్చు, కానీ నా దగ్గర కెమెరా
అంటే ఏంటయ్యా?
అంటే ఏమిటా? వితౌట్ డ్రెస్, డ్రెస్ లేకుండా ఫోటో పడుతుంది. Without dress.
Without డ్రెస్సా? అయ్యా అక్కడే నిలబడ్డావయ్యా. లోపలికి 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 రావయ్యా బాబు.
ఏమిటి ఇంత నల్లగా ఉన్నది? ఓ my God, కారణమిదా? Yes yes yes, come on, clear, all clear. ఇది ఈ కెమెరా 50 సంవత్సరాల క్రితంది, ఇది 100 సంవత్సరముల క్రిందటిది.
సరే కానీ వీటి గురించి చెప్పావు, మరి ఇదేంటి?
ఈ కెమెరా గురించి చెప్పాలంటే చాలా చరిత్ర ఉన్నది మ్యాన్, హిస్టరీ ఉన్నది.
అలాగా?
ఫస్ట్ కెమెరా కనిపెట్టినప్పుడు ఓన్లీ తల మాత్రమే వచ్చేది, హెడ్ మాత్రమే వచ్చేది మ్యాన్.
ఏమిటి తలకే ఒకటేనా? అయ్యో.
రెండోసారి కెమెరా కనిపెట్టినప్పుడు కాళ్ళు చేతులు మాత్రమే పడేవి, వితౌట్ డ్రెస్, వితౌట్ డ్రెస్. మళ్ళీ కెమెరా తయారు చేసినప్పుడు ఫోటోలు బ్రహ్మాండంగా వచ్చాయి, డ్రెస్తో సహా, With dress.
విత్ డ్రెస్.
అయ్యయ్యో సార్, ఇంకా నిలబడే ఉన్నారేమిటి? కూర్చోండి సార్, కెమెరా గురించి మీకు మొత్తం వివరంగా చెబుతాను, కూర్చోండి సార్.
చెప్పండి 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 చెప్పండి.
కాళ్ళు చేతులు బాడీ పడేది కదా, ఓన్లీ బాడీ పడేది కదా ఆ కెమెరా.
Without dress,
100-150 సంవత్సరాల పూర్వం కెమెరా.
without dress,
ప్రపంచం మొత్తం మీద ఒక్కటే కెమెరా, సింగిల్ పీస్, ఒక్కటే piece, piece, single piece, only one, నా దగ్గర మాత్రమే ఉన్నది.
without dress, without dress, without dress. ఇదే పీస్, అది నీ దగ్గర మాత్రమే ఉంది, అవునా? <laughs> Without dress.
ఈ కెమెరా కాస్ట్ ఎంత అనుకున్నారు? 5 lakhs, 5 లక్షలు, 5 lakhs.
1 lakh, 1 lakh.
1 lakh, 1 lakh? No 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 no, 450 lakhs.
1 lakh, 1.5 lakh,
No man, no man, 4 lakhs.
2 lakhs,
No man, no, 350 lakhs.
2.5 lakhs,
No man, 3 lakhs, 3 lakhs.
3 lakhs. Okay, 3 lakhs,
Okay man, lucky man.
3 lakhs confirm, no బేరాలు. Without dress camera, <laughs> without dress,
ఇదిగో camera, take it man.
without dress camera, 3 lakhs. ఈ కెమెరా ఎలా పనిచేస్తుందో చెప్పవద్దా మరి? చెప్పు.
Okay, I'm tell you, without dress camera using. కెమెరాని ఇలా పట్టుకొని పైకి లేపాలి.
ఏంటే బాబు లేపేది?
లెన్స్ అయ్యా బాబు, లెన్స్. దీన్ని ముందుకి వెనక్కి ఊపాలి.
దేన్ని?
కెమెరాని.
ఓహోహోహో, కెమెరాని.
కెమెరాని గట్టిగా పట్టుకొని కసక్కు కసక్కు నొక్కాలి. ఈ గుంటని గుండ్రముగా తిప్పి తిప్పి కన్నంలో పెట్టాలి.
ఏ కథబాయ్ బాబు?
కెమెరా కన్నమయ్యా బాబు. ఇది స్పెషల్ పేపర్, ఎక్కడ దొరకదు. నీకు కొన్ని ఇస్తాను. ఫోటో తీసే ముందు కెమెరా వెనకాల పెట్టాలి. ఫోటో తీసిన తర్వాత 5 నిమిషాలు ఆగాలి. 5 నిమిషాలు ఆగిన తర్వాత ఫోటో వస్తుంది. కానీ వితౌట్ డ్రెస్.
ఏంటి వితౌట్ డ్రెస్సా?
ఎస్.
సరేలేవయ్యా, ఎంజాయ్ చేస్తాలే. అసలు నాకు ఒక ట్రైల్ ఫోటో తీసి చూపించవయ్యా బాబు.
అడిగో వచ్చాడు కదా, వాడి మీద ట్రయల్ వేసాయి.
వీడి మీద ట్రైల్ ఏంటయ్యా బాబు? వీడు డ్రెస్లోనే నల్లగా ఉండి ఏదోలా ఉన్నాడు. ఈ డ్రెస్ లేకుండా నాకు ఏం చూపిద్దామని నీ ఉద్దేశం? ఒరే అబ్బాయి, రెడీ, 1 2 3, మళ్ళీ రెడీ. ఓరి పోజులు పడ్డా, అయ్యే పోజులు రా బాబు. సరే కానీ 1 2. ఏంటి నా ఫోటో ఎలా వచ్చిన తర్వాత మాట, డ్రెస్ మటుకు సూపర్ రావాలండి.
చూద్దాంలే, వెళ్ళరా.
సరేనండి, ఈ కెమెరా తీసుకుని నాకు క్యాష్ ఇచ్చేయండి. నేను మరల సాయంత్రం వస్తాను. మీకు ఈ మధ్యన నచ్చిన ఫోటోలు తీసుకోండి.
అలాగే. Without dress, without dress, dress.
దూల తీరింది, మన పని అయిపోయింది. తన బాధలు తను పడతాడు.
ఎవరైనా అమ్మాయి వస్తే బాగుండు కదా. Photo without dress.
Sir, full photo తీయాలి, పెళ్లి చూపులకి అందంగా తీయాలి.
లేడీస్ వచ్చారు. Trial trial without dress.
అమ్మాయి రెడీయేనా?
రెడీయేనండి. ఫోటో మట్టుకు బ్రహ్మాండంగా రావాలి.
ఓ బ్రహ్మాండంగా వస్తుంది. వితౌట్ డ్రెస్ కదా. Without dress, without dress, dress, without dress, without dress. Train, train, without dress, without dress. Super train. First ఎలా
లేపాలి, లేపాలి,
లేపాలి, లేపాలి. తర్వాత ఓ ఊపాలి, ముందుకి వెనక్కి.
ఊపాలి, ముందుకి వెనక్కి.
తర్వాత ఏంటి? తర్వాత ఏంటబ్బా?
గుంటని గుండ్రంగా తిప్పి కన్నంలో సరిగ్గా పెట్టాలి.
గుండ్రముగా తిప్పి దీనిని పెట్టవాలి. Ready, train ready, ready, 1 2 3. Super, బ్రహ్మాండంగా పడిందమ్మా. నా తలకాయ వితౌట్ డ్రెస్
ఫోటోలో డ్రెస్ చాలా కాస్ట్లీ డ్రెస్ అండి. ఫోటోలో డ్రెస్ అందంగా పడాలండి.
అదిరిపోదు, బ్రహ్మాండంగా పడుతుంది. 5 నిమిషాల్లో వచ్చేస్తుంది వితౌట్ డ్రెస్. 5, 4, 3, 2. ఇక ఒక్క నిమిషమే, ఒక్క నిమిషమే, ఒక్క నిమిషమే, ఒక్క నిమిషమే, ఇక ఒక్క నిమిషమే, ఒక్క నిమిషమే, నేను అలాగపోతున్నాను. ఇక ఒక్క నిమిషమే, ఇక ఒక్క నిమిషమే, నేను ఆగలేను, నేను ఆగలేను, నేను ఆగలేను. బాబాయ్ బాబాయ్, టెన్షన్, టెన్షన్, టెన్షన్ పట్టుకోలేకపోతున్నాను. అయిపోయింది, అయిపోయింది, టైం అయిపోయింది. Without dress photo. వెధవ వెధవ అన్నారు, వెధవ మోసం చేసేసాడు. వితౌట్ డ్రెస్ అన్నాడు, స్కెల్టన్ వస్తాడు కదా, సాయంకాలం వస్తాడు, ఆడి పని చెబుతాను, చెబుతాను. 3 లక్షలు తీసుకున్నాడు. వెధవ వెధవ అన్నారు, వెధవ. వితౌట్ డ్రెస్ అని చెప్పి స్కెల్టన్ వచ్చేలా తీశాడు.
పొద్దున్నే ఈరోజు మార్నింగ్ కెమెరా అమ్మాం కదా, వీడు కాల్చిన కోడిలా గిలగిల కొట్టుకుని ఉంటాడు. వీడిని ఒక్కసారి చూస్తే పోలా, ఓ లుక్ వేస్తే పోలా. గురుడున్నాడా? షాక్ అయిపోయాడా? ఆమ్లెట్ అయిపోయాడా?
వచ్చాడు వచ్చాడు గొల్లిగాడు. రారా లోపలికి రా, లోపలికి రా.
Yes, come in. How are you? ఫోటోలు తీసారా? వచ్చినాయా? చూసారా? Without dress.
వచ్చావు కదా, తీశాను. నువ్వు వచ్చావు కదా, చూడు చూడు, వితౌట్ డ్రెస్, వితౌట్ డ్రెస్, చూడు, వితౌట్ డ్రెస్, వితౌట్ డ్రెస్.
దీనికేమైనది? వితౌట్ డ్రెస్ వచ్చింది కదా, ఫోటో బాగున్నది కదా.
ఏమిటి స్కెల్టనా?
నేనేమి చెప్పాను మీకు?
వితౌట్ డ్రెస్,
బొమ్మలో డ్రెస్ ఉందా?
Without dress.
మీరు ఇలియానా సన్నీ లియోన్ అనుకుంటే నేనేమి చేయను?
మోసం మోసం చేసావు, మోసం చేసావు, దారుణంగా మోసం చేసావు నన్ను.
నేనే మోసం చేశాను.
ఏం చేశానంటే ఏంటి? వితౌట్ డ్రెస్ అన్నావు, ఫోటో అన్నావు, 100 సంవత్సరాలు 150 సంవత్సరాల క్రితం ఫోటో అన్నావు,
అవును కదా, డ్రెస్ అయితే లేదు కదా. నిజమే కదా, 100 సంవత్సరాల క్రితం కదా కెమెరా.
3 లక్షలు చేసుకున్నావు.
3 లక్షలు దాని కాస్ట్.
మొత్తానికి మొత్తం మొత్తం మోసం చేసేసి అంత ఎక్స్రే ఫోటో తీసుకొచ్చావు చివరికి. నాకు వితౌట్ డ్రెస్ అన్నావు, 3 లక్షలు తీసుకున్నావు, ఎక్స్రే అని చెప్పలేదుగా.
సన్నీ లియోన్ ఫోటోలు వస్తాయనుకుంటే నేనేం చేయను? ఎక్స్రే కెమెరాలో ఇట్లాగే వస్తాయి.
నువ్వు ఎక్స్రే నాకు ముందు చెప్పలేదయ్యా. Without dress, without dress, without dress అన్నావు, 3 లక్షలకి అన్నావు.
అవును, వాడి నువ్వు ఇచ్చే 3 లక్షలకి అమ్మాయిల ఫోటోలు వస్తాయా? డ్రెస్ లేకుండా స్కెలిటన్లే వస్తాయి.
నువ్వు నన్ను మోసం చేశావు, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, నీ అంతు చూస్తాను.
ఎస్ఐయా, సిఐయా, డిఎస్పియా, ఎస్పియా ఫోన్ చేయమంటావా? సార్, నేను ఒక ఆయనకి కెమెరా అమ్మాను, ఆయన నన్ను మోసం చేశాను అంటున్నాడు, కేసు పెడతానంటున్నాడు. మాట్లాడండి సార్.
సార్ ఎస్ఐ గారు నమస్తే సార్, నాకు మోసగాడు కెమెరా అమ్మాడు సార్, వితౌట్ డ్రెస్ అన్నాడు సార్. కానీ
సార్, కెమెరా అమ్మిన మాట నిజమే సార్, కానీ అది x ray camera sir. X ray కెమెరాలో డ్రెస్ ఎలా పడుతుంది సార్? నేను అదే చెప్పాను సార్, డ్రెస్ పడదని. అంతేగాని నేను మోసం చేయలేదు సార్.
సరే, ఆ పార్టీకి నేను మాడతాను. ఏమయ్యా కెమెరా కొన్నావా నువ్వేనా?
కొన్నాను సార్.
మరి ఏమన్నా మేడు?
వితౌట్ డ్రెస్ అన్నాడు సార్.
మరి ఫోటో తీసావా?
తీశాను సార్.
మరి డ్రెస్ పడిందా?
లేదు సార్.
మరి ఇంకేంటి, అయిపోయింది కదా.
ఏం చెప్పాడు నీకు?
వితౌట్ డ్రెస్ అన్నాడు సార్.
మరి డ్రెస్ పడిందా?
కానీ స్కెల్టన్ వచ్చింది సార్.
అబ్బా, డ్రెస్ పడిందా?
లేదు సార్, లేదు సార్.
డ్రెస్ పడలేదు, అయిపోయింది. ఆయనకి ఇచ్చే ఫోను.
సార్ చాలా thanks sir, problem clear sir. సాయంత్రం కెమెరా పంపిస్తాను, సరదాగా ఫ్యామిలీ ఫోటోలు దిగండి సార్.
సరే, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు దీంతో?
నీ కర్మ, నేనేం చేయను. Bye bye.
Bye bye bye.